Hi friends, welcome to our channel Volunteers Adda. ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఇవాళ మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి వీడియో చేయబోతున్నాం ఫ్రెండ్స్. అదేంటి అంటే చాలామందికి తెలిసి ఉండొచ్చు, బట్ అయినా కూడా క్లారిటీ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. రైస్ కార్డ్స్ అనేది ఎలక్ట్రిసిటీ బిల్ వల్ల చాలామంది ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళాయి. సో అదేంటి అంటే చాలామంది అందులో ఎలిజిబుల్ ఉన్నారు ఫ్రెండ్స్, జెన్యూన్ కేసెస్ ఉన్నాయి నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో. సో వాళ్ళ ప్రాబ్లం ఏంటి అంటే వాళ్ళ కరెంట్ బిల్కి వేరే ఒక ఆధార్ నెంబర్ లింక్ అవ్వడం కానీ, లేదంటే వేరే ఎవరిదో మొబైల్ నెంబర్ లింక్ అవ్వడం కానీ జరిగింది. దానివల్ల వీళ్ళ కార్డు ఏంటి అంటే ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళడం జరిగింది. సో అది మనం ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, మన కరెంట్ బిల్కి ఎవరు ఆధార్ అయితే లింక్ అయిందో ఎలా చెక్ చేసుకోవాలి, సో దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో డైలీ అప్డేట్స్ కోసం అయితే నోటిఫికేషన్ సింబల్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఫస్ట్ మనము APSPDCL సైట్లోకి నావిగేట్ అవ్వాలి ఫ్రెండ్స్. దాని లింక్ నేను మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇందులో మీకు ఇక్కడ కన్జ్యూమర్ లాగిన్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే టూ ఆప్షన్స్ వస్తాయి, HT and LT అనేసి. మోస్ట్లీ డొమెస్టిక్ పర్పసెస్కి అయితే LTనే ఉంటుంది. సో LT మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇలాంటి ఒక సైన్ ఇన్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీకు అకౌంట్ కానీ లేకపోతే మీరు ఫ్రీగానే క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ సైన్ అప్ ఉంది కదా, ఆ సైన్ అప్ మీద క్లిక్ చేసి మీకు ఏ యూజర్ నేమ్ అయితే కావాలో అది పెట్టుకొని పాస్వర్డ్ సెట్ చేసుకున్నారు అంటే మీకు లాగిన్ అనేది అవ్వచ్చు. సో నేను ఆల్రెడీ అకౌంట్ క్రియేట్ చేసుకున్నాను కాబట్టి నేను మీకు ఇందులో చూపిస్తాను ఎలా లాగిన్ అవ్వాలనేసి. యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత క్యాప్చా అనేది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి సైట్లోకి అది నావిగేట్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఎవరికైతే రైస్ కార్డ్ అనేది ఎలక్ట్రిసిటీ బిల్ వల్ల రిజెక్ట్ అయిందో ఖచ్చితంగా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఒకవేళ ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పటికి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు నియర్ బై సచివాలయంకి వెళ్ళినా కూడా మీరు తెలుసుకోవచ్చు, వాళ్ళు కూడా చెక్ చేసి చెప్పగలుగుతారు. సో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ పేజ్ అనేది మనకి. సో ఇందులో మీకు డాష్ బోర్డ్ అని ఉంది కదా ఫ్రెండ్స్, డాష్ బోర్డ్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ డాష్ బోర్డ్ అనేది రిఫ్రెష్ అవుతుంది ఒకసారి. తర్వాత అకౌంట్ డీటెయిల్స్లో మీద హోవర్ చేశారంటే ఇక్కడ మీకు కింద చాలా వస్తాయి, link owner Aadhaar, link owner mobile number, email address ఇవన్నీ. సో ఇప్పుడు ఫస్ట్ మన కరెంట్ బిల్కి ఏవేవి లింక్ అయ్యో చూసుకోవాలి అంటే మేనేజ్ అకౌంట్స్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ ఆల్రెడీ ప్రీవియస్ ఏదైనా యాడ్ చేస్తుంటే అది డిలీట్ చేసేసేయండి. మీ ఇంటి సర్వీస్ నెంబర్ ఏదైతే ఉంటుందో దాన్ని ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత యాడ్ మీద క్లిక్ చేయండి.
క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ డీటెయిల్స్ వస్తాయి ఫ్రెండ్స్. సో ఇది మా ఇంటి పవర్ బిల్. సో ఇక్కడ మనకి కన్జ్యూమర్ నేమ్ అని అడ్రస్ ఉంది కదా, ఇక్కడ ఓనర్ నేమ్ ఉంటుంది, అడ్రస్ ఉంటుంది. సో <clears throat> దీని తర్వాత మీరు ఏం చేయాలంటే అకౌంట్ డీటెయిల్స్లోకి మళ్ళీ వెళ్ళి లింక్ ఓనర్ ఆధార్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసారు కదా, అంటే ఈ సర్వీస్ నెంబర్కి ఎటువంటి ఆధార్ అనేది లింక్ అవ్వలేదు. ఒకవేళ మీరు టెనెంట్స్ అంటే మీరు రెంట్కు ఉన్నట్లయితే మీ కరెంట్ బిల్ చెక్ చేసుకోండి. పొరపాటున మీ ఓనర్స్ మీ ఆధార్ నెంబర్ లింక్ చేసి ఉంటారు. లేదు ఇంకెవరిదన్నా ఆధార్ నెంబర్ కానీ లింక్ అయినట్లయితే అది ఇక్కడ 0 ప్లేస్లో డిస్ప్లే అవుతుంది. సో అందులో ఆధార్ మీకు 6 డిజిట్స్ అనేది డిస్ప్లే అవుతాయి. దాంతో మీ ఫ్యామిలీలో ఉన్న అందరు ఆధార్ నెంబర్స్ చెక్ చేసుకోండి. అది ఖచ్చితంగా మీదే అంటే దాన్ని ఏం చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీది కాదు అన్నట్లయితే ఇక్కడ మీకు ఏదైతే ఆధార్ అప్డేట్ చేయాలనుకుంటున్నారో ఆ ఆధార్ నెంబర్ అనేది టైప్ చేయండి. ఇక్కడ మీకు ఆధార్ నెంబర్ టైప్ చేసి అప్డేట్ మీద క్లిక్ చేసినట్లయితే ఆధార్ అనేది అప్డేట్ అవుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మీ కరెంట్ బిల్ ఇదే అనుకోండి, అండ్ మీకు ఇక్కడ లింక్ అయిన ఆధార్ మీ ఓనర్దో లేదా అసలు మీకు అది ఎవరిదో కూడా తెలియదు, మీదైతే కాదనుకోండి. మీరు వెంటనే ఏం చేయాలంటే APSPDCL ఆఫీస్ని సంప్రదించి మీరు ఆధార్ అనేది అప్డేట్ చేసుకోవచ్చు. లేదంటే మీరు నేను చూపించిన ప్రాసెస్లో కూడా అప్డేట్ చేసుకోవచ్చు. అప్డేట్ చేసుకున్నట్లయితే ఏమవుతుందంటే మీకు అక్కడ ఆధార్ అప్డేట్ అవుతుంది కాబట్టి మీకు రైస్ కార్డులో కూడా అది ఎలిజిబుల్ స్ప్లిట్ చేయడానికి వీలవుతుంది. అంటే మీది కార్డు ఇన్ఎలిజిబుల్ కాబట్టి దాన్ని ఎలిజిబుల్ చేయడానికి ఒక ఆప్షన్ వస్తుంది సచివాలయంలో. నెక్స్ట్ ఇక్కడ లింక్ ఓనర్ మొబైల్ నెంబర్ అని ఉంది, దాని మీద కూడా క్లిక్ చేయండి. సో అక్కడ మీకు మొబైల్ నెంబర్ అనేది డిస్ప్లే అవుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడ ఈ సర్వీస్ నెంబర్కి మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ అప్డేట్ అయ్యింది. సో ఆ first 2 digits last 2 digits ఉంది, అది కూడా చెక్ చేసుకోండి మీ ఫ్యామిలీలో అందరు మొబైల్ నెంబర్స్. మీదే అన్నట్లయితే అలానే ఉంచేసేయండి. కాకపోతే APSPDCL ఆఫీస్లో మీరు చెక్ చేసుకోవచ్చు, అక్కడ అప్డేట్ చేసుకోవచ్చు. ఇంకా ఈమెయిల్ అడ్రస్ కూడా సేమ్ ప్రాసెస్ మీకు. మీది ఇక్కడ ఏమీ లేదు కాబట్టి పెట్టలేదు, అప్డేట్ కావాలంటే చేసుకోవచ్చు. సో మీకు ఇక్కడ యూసేజ్ ఏదైనా తెలియాలంటే my usage మీద క్లిక్ చేయండి, ఎంత యూసేజ్ చేస్తున్నారో వస్తుంది. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, కేటగిరీ ఏంటి, లో transmission and previous reading ఉంటుంది. సో ప్రీవియస్ బిల్ డేట్ ఉంటుంది. కరెంట్ రీడింగ్ ఒకవేళ మీరు ఇప్పుడు మీకు ఎంత అయితే రీడింగ్ ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ప్రజెంట్ రీడింగ్ ఇది అనుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు క్యాల్కులేట్ my usage కొట్టాలంటే ఎంత బిల్ అనేది వస్తుంది, లేదా యూసేజ్ ఏంటో చూపిస్తుంది. సో బిల్డ్ యూనిట్స్ వస్తుంది కాబట్టి దానికి ఛార్జెస్ అనేవి వస్తాయి. ఇది పెద్దగా యూజ్ అయితే ఏమి ఉండదు మీకు. నెక్స్ట్ టారిఫ్ కూడా తెలుసుకోవచ్చు. అంటే టారిఫ్ అంటే మీకు ఎంత పడుతుంది, ఎన్ని యూనిట్స్కి ఎంత అమౌంట్ అయితే పడుతుందో తెలుసుకోవచ్చు. సో ఇది ప్రజెంట్ సైట్ ప్రాబ్లం ఉన్నట్టుంది, అందుకని రావట్లేదు. ఓకే, నెక్స్ట్ బిల్లింగ్ అండ్ పేమెంట్స్లోకి వెళ్ళాక మీరు బిల్ ఆన్లైన్లో పే చేయొచ్చు. కన్జంప్షన్ హిస్టరీ చూసుకోవచ్చు, మీకు అది యూజ్ అవుతుంది.
మీకు current bill more than 300 units ఉండడం వల్ల కూడా రిజెక్ట్ అవుతుంది. సో మీరు అది ఎంత ఉందో చెక్ చేసుకోవాలంటే ఇక్కడ నెట్ యూనిట్స్ అని ఉంది కదా ఫ్రెండ్స్, నెట్ యూనిట్స్లో ఇక్కడ 174, 169, 186 ఇలా ఉంది. ఇది లాస్ట్ 6 మంత్స్ తీసుకొని యావరేజ్ చేసుకోండి. సో అది లెస్ దెన్ 300 ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ఎలిజిబుల్ అవుతారు రైస్ కార్డుకి అండ్ అదర్ స్కీమ్స్కి. సో అది ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ ఏదైనా కంప్లైంట్స్ ఉన్నాయంటే మీరు ఈ కంప్లైంట్స్ రిలేటెడ్ అనే దాంట్లో మీరు కంప్లైంట్స్ అనేది చేయొచ్చు. అదర్ సర్వీసెస్ అంటే ఎనర్జీ ఎంత యూస్ చేస్తున్నారు, సప్లై డీటెయిల్స్, సర్వీస్ రిక్వెస్ట్ అనేది చేయొచ్చు ఫ్రెండ్స్. సో మీరు మెయిన్గా ఇందులో చేయాల్సింది ఏంటంటే మేనేజ్ అకౌంట్స్లోకి వెళ్ళి మీ సర్వీస్ నెంబర్ అనేది ఎంటర్ చేసుకుని యాడ్ చేసుకొని దాని తర్వాత ఇక్కడ మెయిన్గా మీరు చూసుకోవాల్సింది Aadhaar and mobile number. So ఇక్కడ లింక్డ్ ఆధార్ ఏదైతే ఉందో అది చాలా ఇంపార్టెంట్. ఇది పొరపాటున మీది కాకుండా వేరే వాళ్ళది లింక్ అయినట్లయితే మీకు స్కీమ్స్ అనేవి రావు. సో అది ఒక్కసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఇంకొకటి చెప్తాను ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైతే లాగిన్ లేదో, సో సేమ్ ఇంతకుముందులాగా కన్జ్యూమర్ లాగిన్లోకి వెళ్ళి ఎల్టీ మీద క్లిక్ చేయండి. నాకు లాగిన్ ఉంది కాబట్టి డైరెక్ట్ లాగిన్ అయ్యాను. ఒక లాగిన్ అయ్యానంటే ఇక్కడ సైన్ అప్ ఉంది కదా ఫ్రెండ్స్, సైన్ అప్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ చూసారు కదా, మీరు యూజర్ నేమ్ ఏదో ఒకటి సెట్ చేసుకోండి, దానికి పాస్వర్డ్ అదే కన్ఫర్మ్ పాస్వర్డ్లో కూడా కొట్టండి. దాని తర్వాత కాంటాక్ట్ నెంబర్ ఏదైతే ఉందో మీ మొబైల్ నెంబర్ అది ఇవ్వండి. సబ్మిట్ మీద క్లిక్ చేశారంటే మీకు అకౌంట్ క్రియేట్ అయిపోతుంది. దాని తర్వాత సైన్ ఇన్ మీద ఇక్కడ క్లిక్ చేసి లాగిన్ అయ్యి మీరు చెక్ చేసుకోవచ్చు. Thank you friends.